హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము పంజాబీ డ్రెస్ యొక్క టాప్ కటింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి లైనింగ్. లైనింగ్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అని అంటే చూడండి, ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనం ఒకేసారి ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే కట్ చేసేసుకోవచ్చు. ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మనకు ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ అయితే ఉంది. సో ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోనే ఇంకొక లైన్ డ్రా చేసేసుకుంటున్నా. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి పైన భుజం దగ్గర కుట్టు పెడతాం కదా, వెనకాలది ముందుది కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది. అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం పంజాబీ డ్రెస్ యొక్క పొడుగు తీసుకోవాలి. పంజాబీ డ్రెస్ యొక్క పొడుగు ఎక్కడ, భుజం దగ్గర నుండి కిందికి మనకి ఎంత పొడుగు కావాలో అంత పొడుగు అయితే తీసేసుకోండి. మనకు కావాల్సిన మొత్తం పొడుగు వచ్చేసి నలభై మూడు ఇంచుల పొడుగు కావాలి. కానీ ఇప్పుడు మనం కట్ చేసేది లైనింగ్ కాబట్టి ఒక వన్ ఇంచ్ అనేది తక్కువ తీసుకుంటున్నా. అంటే ఎంత తీసుకున్నా, నలభై రెండు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నాం. ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ అనేది తక్కువ ఉండాలి కాబట్టి ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత పంజాబీ డ్రెస్ కట్ చేసుకోవాలి అంటే మనకి ముఖ్యంగా నాలుగు పాయింట్స్ అయితే తెలిసి ఉండాలి. ఆ నాలుగు పాయింట్స్ ఏంటి, ఎక్కడెక్కడ తీసుకోవాలి అంటే మనకి భుజం దగ్గర నుండి చేతుల యొక్క కింది భాగం ఉంటుంది కదా, ఫస్ట్ ఒకటి ఆరు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఆరు ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇంకొకటి భుజం పైనుండి ఎగ్జాక్ట్గా మిడిల్ ఆఫ్ the chest అని అంటాం. So middle of the chest వచ్చేసి పదిన్నర ఇంచులకి కొలుచుకోండి. అదేవిధంగా నడుము కొలత అంటే చెస్ట్ యొక్క కింది భాగంలో ఒక వన్ ఇంచ్ వరకు తీసేసుకోండి. ఇక్కడ నేను ఎక్కడ వరకు తీసుకుంటున్నా అంటే పదిహేను ఇంచులు తీసుకుంటున్నా. ఇది పద్నాలుగు నుండి పదిహేను ఇంచుల వరకు తీసుకోండి. చెస్ట్ కింద మనం బాడీ మెజర్మెంట్ చెస్ట్ ఎండ్ అవుతుంది కదా, దానికంటే ఒక వన్ ఇంచ్ కిందికి తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి కట్స్ వస్తాయి కదా, కట్స్ కోసం ఇరవై ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఇది అందరికీ ఇరవై ఇంచులు అంటే కాదు, ఇది వచ్చేసి మనకి పంతొమ్మిది నుండి ఇరవై ఒక ఇంచుల వరకు వ్యారీ అవుతూ ఉంటుంది. ఇది మనం బాడీ మెజర్మెంట్ తీసుకునేటప్పుడే కొలుచుకోవాలి. ఓకే, మరి బాడీ మెజర్మెంట్ ఏ విధంగా తీసేసుకోవాలి అనేది పంజాబీ డ్రెస్కి ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేసినాను, దాని లింక్ కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మనకి మిడిల్ ఆఫ్ the chest యొక్క పైన అంటే చంక ఉంటుంది చూడండి, చంక దగ్గర చుట్టూరుగా కొలుచుకుంటే మనకి ఎంత వచ్చింది అంటే ముప్పై నాలుగు ఇంచుల చెస్ట్ కొలత అయితే వచ్చింది. అప్పర్ చెస్ట్ కొలత నేను సైడ్కి ఫోటో యాడ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ముప్పై నాలుగు ఇంచులు. ఇప్పుడు ఈ ముప్పై నాలుగు ఇంచులని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఇంచులు వచ్చేసింది. ఇక్కడ మార్కింగ్ చేసేసుకుంటున్నా. ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత మనకి ముప్పై నాలుగు ఇంచులు వచ్చింది కాబట్టి డివైడెడ్ బై నాలుగు చేస్తే మనకి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది.
మరి నాలుగు భాగాలకి ఎందుకు ఫోల్డ్ చేయాలి అంటే ఇక్కడ ఎన్ని వరుసలు ఉన్నాయి, నాలుగు వరుసలు ఉన్నాయి కాబట్టి. Next middle of the chest, middle of the chest కొలత కూడా సేమ్ ముప్పై నాలుగు ఇంచులు ఉంది. సో ఇక్కడ కూడా మనకి ఎంత వస్తుంది, ఎనిమిదిన్నర ఇంచులు. ఇక్కడ కూడా ఎనిమిదిన్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నడుము కొలత, నడుము కొలత ఎంత ఉంది అంటే నడుము కొలత వచ్చేసి ముప్పై ఇంచులు ఉంది. ముప్పై డివైడెడ్ బై నాలుగు చేయండి ఎంత వస్తుంది, ఏడున్నర. ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై. ఇదిగోండి ఏడున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ మన కట్స్ దగ్గర, కట్స్ దగ్గర మన చెస్ట్ కొలత, మన కొలత ఎంత ఉంది అంటే కట్స్ దగ్గర వచ్చేసి మనకి ముప్పై ఎనిమిది ఇంచుల కొలత ఉంది. కానీ ఇక్కడ నేను ముప్పై ఎనిమిది ఇంచులకి ఒక రెండు ఇంచుల లూజ్ అయితే యాడ్ చేస్తున్నా. ముప్పై ఎనిమిది ఇంచులు కరెక్ట్. ఇదేమో మన బాడీ ఫిట్టింగ్ ఏ విధంగా ఉంటే సేమ్ అదే విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం. కానీ ఇక్కడ కట్స్ దగ్గర మన కొలత కంటే ఒక రెండించులు ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఎందుకు ఇక్కడ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా అంటే ఇక్కడ కొంచెం లూజ్ ఉందనుకోండి మనకి పొట్ట అనేది ఇట్లా టైట్గా పట్టేసినట్టుగా ఉండదు. ఒకవేళ పొట్టు ఉన్నా కూడా లేన లేకుండా సన్నంగా కనిపిస్తాం. సో అందుకోసం ఇక్కడ రెండించులు లూజ్ అయితే యాడ్ చేస్తున్నా. ఇక్కడ మనకి ఎంత వచ్చింది, నలభై డివైడెడ్ బై నాలుగు వేస్తే ఎంత, పది ఇంచులు. ఇదిగోండి ఇక్కడ పది ఇంచులు మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ గేర, గేర ఎవరికైనా పన్నెండు ఇంచులు అట్లా తీసేసుకోండి, మంచి సరిపోతుంది. ఇంకెక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి, తక్కువ కాకుండా చూసేసుకోండి. మెయిన్గా ఇక్కడ నుండి ఇక్కడికి మనం మార్కింగ్ చేస్తాం చూడండి. ఇక్కడ నుండి ఇక్కడికి మనం మార్కింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం స్కేల్తోని మాత్రమే డ్రా చేయాలి. ఇదిగోండి ఈ విధంగా. లేదు మనం అందాజ కొద్దీ మార్క్ చేసినాం అనుకోండి, అందాజ కొద్దీ మార్క్ చేస్తే ఏమవుతుంది అంటే ఇక్కడ మనకి ముడతలు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. సో అందుకోసం ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ దీనికి సైడ్కి ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఇట్లా వన్ ఇంచ్ అయితే తీసేసుకోండి. ఎందుకంటే మనం డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటాం కదా, క్లాత్ సరిపోతుంది వన్ ఇంచ్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ పాయింట్స్ ఏ విధంగా కలుపుకోవాలో చూడండి. స్కేల్తో ఈ విధంగా కలిపేసుకోండి. స్కేల్తో కలిపేసినప్పుడు గీతలు కట్లు కట్లు వస్తాయి కదా, ఈ కట్లు కట్లు వచ్చిన దాన్ని కొంచెం ఇట్లా రౌండ్గా మార్క్ చేసేసుకోండి, సరిపోతుంది. కొంచెం కర్వ్ షేప్లో స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఓకే, కొంచెం కట్లు కట్లు రాకుండా రౌండ్గా గీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత loose one and half inch లూజ్తోని mark చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీరు వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ రెండు ఇంచులు కానీ మీకు ఎంత కావాలి అంటే అంత తీసేసుకోండి. ఇదంతా ఓకే, కానీ అసలు నెక్ అండ్ షోల్డర్ చెప్పలేదు ఏంటక్క అని అంటారు, అవునా? సో ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది మనకి, ముప్పై నాలుగు ఇంచులు ఉంది. మనం ఏ మెథడ్ ఫాలో అవుతాం, అప్పర్ చెస్ట్ కొలత ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉందా లేదా, ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంది కదా. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను ఐదున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఒకవేళ ముప్పై కంటే తక్కువ ఉంటే ఐదు ఇంచులు, నలభై కంటే ఎక్కువ ఉంటే ఆరు ఇంచులు తీసుకోండి. ఇక్కడ ముప్పై నుండి నలభై మధ్యలో ఉంది కాబట్టి ఐదున్నర ఇంచులు తీసుకున్నాం. సేమ్ అదే విధంగా నెక్ కోసం ఎంత తీసుకు తీసుకోవాలి అంటే టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకోవాలి. కానీ ఈ కస్టమర్ నాకు ఏం చెప్పిండ్రు అంటే సైడ్కి కొంచెం నెక్ అనేది బ్రాడ్గా ఉండాలి సైడ్కి అని చెప్పిండ్రు. సో అందుకోసం నేను రెండున్నర ఇంచులు తీసుకున్నా. కస్టమర్ ఏం చెప్పలేదు అంటే టూ పాయింట్ టూ ఇంచెస్ చాలు. ఓకే, ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాం, టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాం. సేమ్ అదే విధంగా రెండున్నర ఇంచులు ఇక్కడికి కూడా తీసేసుకొని గీత గీసేసుకోండి స్ట్రైట్గా. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనం బ్యాక్ అనుకోండి. బ్యాక్ నెక్ యొక్క పొడుగు వచ్చేసి మనకి ఎనిమిది ఇంచులకైతే మార్క్ చేసేసుకుంటున్నా. ఎనిమిది ఇంచులకి ఒక మార్కింగ్, ఆ పావించు పైకి ఎక్స్ట్రా తీసేసుకోండి. పావించు పైకి ఎక్స్ట్రా తీసేసుకొని ఇక్కడ లైన్ డ్రా చేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర నుండి సైడ్కి ఒక పావించు ఎక్స్ట్రా తీసేసుకోండి. ఎక్స్ట్రా తీసేసుకొని భుజం దగ్గర ఏం కదలకుండా ఇలా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా తీసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్. నెక్స్ట్ ఇక్కడ చంక మార్కింగ్ చేసేసుకుందాం చూడండి. ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మనకు కావాల్సిన చంక కొలత వచ్చేసి పదిహేను ఇంచులు. ఓకే, మరి ఇప్పుడు మనం ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూడండి. ఇక్కడ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసినప్పుడు ఇక్కడ మనం మార్కింగ్ చేసిన చంక కొలత ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు వచ్చింది. అంటే ఎనిమిది ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుంది, పదహారు ఇంచులు. కానీ మనకు కావాల్సింది ఎంత, పదిహేను ఇంచులు. సో అలాంటప్పుడు ఈ లైన్ కాస్త పైకి జరిపేసుకోండి. ఈ లైన్ మాత్రం మనం పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు. ఎందుకోసం అంటే ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి అనుకుంటే మనం జరిపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. మార్కింగ్ చేసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒకసారి చూడండి. ఇదిగోండి ఏడున్నర ఇంచులు. సో ఇది ఏడున్నర ఇంచుల్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వచ్చింది, పదిహేను ఇంచులు. అంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలత చెస్ట్ కొలతకి కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇది వచ్చేసి మనకి పంజాబీ డ్రెస్ యొక్క కటింగ్. నెక్స్ట్ అదే విధంగా ఫ్రంట్ నెక్, ఇది బ్యాక్ నెక్ కదా, ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసేసుకుందాం చూడండి. ఫ్రంట్ నెక్ కోసం ఎంత కావాలి అంటే ఇక్కడ నుండి నాకు ఆరు పావు ఇంచులు అయితే కావాలి. ఇక్కడ ఆరు పావు ఇంచులకి మార్కింగ్ చేసేసుకొని ఒక పావించు పైకి తీసేసుకున్నా. పావించు పైకి తీసేసుకొని సేమ్ దీన్ని కూడా ఇదే విధంగా మార్క్ చేసేసుకొని ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతాయి. ఇక్కడ కూడా మనకి రౌండ్ నెక్కే, లేదు మీకు ఇంకేమైనా నెక్స్ కావాలి అనుకుంటే సేమ్ అదే విధంగా మార్క్ చేసేసుకోండి. చంక లోతు తీయాలా వద్దా అంటే చంక లోతు కూడా తీయాలి. ఇప్పుడు same as it is cut చేసుకున్న తర్వాత మీకు డిఫరెన్స్ అయితే చూపిస్తాను. ఓకే, ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం సేమ్ యాజ్ it ఈస్గా అయితే కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇది మనం బ్యాక్ పార్ట్ అనుకోండి, ఇది మన బ్యాక్ పార్ట్. సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్లో మార్కింగ్ పెట్టేసుకోండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం ఇక్కడ ఖర్చు మార్కులు పెట్టేసుకున్నాం కదా, స్ట్రైట్గా డౌన్ చేసేసుకొని మనకి ఎంత కావాలో అంత తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇక్కడ కూడా సైడ్కి ఒక పావించి ఎక్స్ట్రా తీసేసుకోండి. పావించి ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా తిప్పేసుకోండి, సరిపోతుంది. ఇది వచ్చేసి మన ఫిట్టింగ్ లైన్ కదా, ఇక్కడ కూడా ఫిట్టింగ్ లైన్ మార్క్ చేసేసుకోండి. ఈ మిడిల్ ప్లేస్లో మనం లోతు అనేది తీసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనం లైనింగ్ అయితే కట్ చేసేసుకున్నాం, అవునా. ఇప్పుడు మనం దీనికి హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవాలి కదా. హ్యాండ్స్ కోసం ఇక్కడ కింద క్లాత్ మిగిలింది కదా, దీనిలో మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఉన్న క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. నేను ఈ విధంగా ఫోల్డ్ చేయకుండా ఇక్కడి వరకు మాత్రమే ఫోల్డ్ చేసేస్తున్నాను, ఎందుకు అనేది నేను చెప్తాను. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద స్ట్రైట్గానే ఉంది కదా, ఒక లైన్ మార్క్ చేసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ కోసం.
ఇప్పుడు ఈ విధంగా పైపింగ్ కోసం మార్క్ చేసేసుకున్న తర్వాత మనకు కావాల్సిన హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే పదిన్నర ఇంచుల చేతి యొక్క పొడుగు కావాలి. పదిన్నర ఇంచుల పొడుగు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం తీసేసుకున్నా. ఖర్చు కోసం తీసేసుకొని ఇక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు. ఇప్పుడు ఇవి మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్స్ యొక్క డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసేసుకుంటున్నా. ఇదే మూడున్నర ఇంచులు. ఇప్పుడు ఈ చేతులు ఎక్కడ జాయిన్ చేస్తాం? ఈ చేతులు వచ్చేసి మనం ఈ చంక భాగంలో జాయిన్ చేస్తాం, అవునా? ఈ చంక కొలత ఈ చంక కొలత ఇంతకుముందు మనం కట్ చేసుకున్నప్పుడు ఎంత మార్క్ చేసేసుకున్నాం చూడండి, ఇదిగోండి ఏడున్నర ఇంచులు. ఇప్పుడు సేమ్ అదే ఏడున్నర ఇంచులు తీసేసుకోవాలి. ఈ ఏడున్నర ఇంచులు తీసేసుకొని పొడుగు లైన్ పైన పెట్టేసుకోండి. జీరో అనేది ఇక్కడ తీసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. అదే విధంగా ఇక్కడ మోచేయి దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే పది ఇంచులు. పది ఇంచుల సగం ఎంత? ఐదు ఇంచులు. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పర్ఫెక్ట్ షేప్ కోసం ఇక్కడ రెండు ఇంచులు తీసేసుకోండి. రెండు ఇంచులు తీసేసుకొని ఈ రెండు ఇంచుల దగ్గర కిందికి ఒక పావించు డౌన్ తీసేసుకోండి. పావించు డౌన్ తీసుకొని ఇప్పుడు ఇట్లా స్ట్రైట్ ఉంది కదా, దీన్ని రౌండ్గా చేసేసుకోండి. రౌండ్గా చేసేసుకొని ఈ పాయింట్ని టచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ కర్వ్ షేప్. దీనికి కూడా హ్యాండ్స్కి లోతు తీయాలా వద్దా అంటే హ్యాండ్స్కి లోతు అనేది తీయాలి. ఇదిగోండి, ఈ ప్లేస్లో లోతు అనేది తీసేసుకోండి. ఓకే, మరి లోతు అనేది ఎటు సైడ్ తీయాలి అని అంటే కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే తీయాలి. ఇంతకుముందు ఇక్కడ మనం బ్యాక్ సైడ్ లోతు తీసినామా? తీయలేదు. కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే లోతు తీయాలి అని చెప్పినాను. ఎందుకు అంటే మన హ్యాండ్స్ మూమెంట్ ముందుకుండడం వల్ల చంక ముందు యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి. సో ఆ ముందు చంక భాగంలో ముడతలు రావద్దంటే ఇక్కడ లోతు తీయాలి. అదే విధంగా హ్యాండ్స్కి కూడా లోతు తీయాలి. అది కూడా కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే లోతు తీయాలి, బ్యాక్ సైడ్లో లోతు తీయాల్సిన అవసరం లేదు. క్లియరా? నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా ఎందుకు ఫోల్డ్ చేసుకున్నాం అంటే ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి అతుకులు అనేవి నాలుగు సైడ్లు పడతాయి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి అతుకులు అనేవి కేవలం ఇటు రెండు సైడ్లు మాత్రమే పడతాయి. సో ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, టైం వేస్ట్ కాదు. అందుకోసం ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాం. ఇప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకున్నాం. చూడండి, నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకుని ఈ విధంగా తీసేసుకున్నాం. సో అక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది నాకు, నేను ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఆ విధంగా ఆ సైడ్కి వదిలేసి ఇక్కడ మొత్తం కట్ చేసేసుకుంటా. ఇప్పుడు ఇది నాలుగు భాగాలు ఉంది. సో ఫ్రంట్ బ్యాక్ నేను ఏం చెప్పినాను, మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఇంకా వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి అని చెప్పినాను. కానీ నాకు ఇక్కడ పాసిబుల్ ఉందా? లేదు. ఒకవేళ ఇలా పొడవులా కట్ చేసేసుకున్నాం అనుకోండి ఏమవుతుంది, మనకి డిజైన్ అనేది రాదు, అవునా? సో అందుకోసం వచ్చేసి నేను ఇదిగోండి, అందుకోసం వచ్చేసి సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకుంటా. డ్రెస్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ తగ్గుతుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ కట్ చేసేసుకుందాం. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ టీజ్గా అయితే కట్ చేసేసుకుందాం.